జై కాంగ్రెస్! నాయకత్వం! జై కాంగ్రెస్! నాయకత్వం! నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం!
ఇక్కడ ఒక బైక్
ఫస్ట్ గిట్ల ఏమంటాయి?
కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
Happy birthday, happy birthday to Rahul ji. అందులోనే 300 ఉండే. ఒకటే దాన్ని అట్లే పట్టు. అంతేగా. Photo, photo, photo.
మనకు వస్తే అన్న.
హరీష్ మంచిది. హరీష్. Happy birthday Rahul ji.
అది కోడి ముచ్చట చేయకండి.
దాన్ని మళ్ళా నాకు. రెండు చూడు. ఓకే.
అన్న, ఒక్క నిమిషం సైడ్.
హ్యాపీ బర్త్డే రాహుల్ గాంధీ. మా కాక అంటే మరి అయిందే నాకు.
సురేష్.
ఈరోజు వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నంది కమాన్ వద్ద పెద్దలు గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆదిశీనన్న గారి ఆదేశంతో ఈరోజు నంది కమాన్ వద్ద అగ్ర నాయకులు, ఏఐసిసి నాయకులు, ప్రతిపక్ష నాయకులు అయినటువంటి రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా చేసుకోవడం జరిగినది. వారి ఆశయ సాధనలో భావి ప్రధానిగా చూడాలనేటువంటి ఒకే ఒక్క సంకల్పంతో దేశం మొత్తం కాంగ్రెస్ వైపు చూస్తున్నది. ఆయన చేస్తున్నటువంటి సేవలను గుర్తించి మరి తప్పకుండా రాబో కాలంలో కాబోయే ప్రధానమంత్రిగా ఆయనను చూడాలన్నదే ఏకైక లక్ష్యం కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం. వారు చేస్తున్నటువంటి సేవలను ప్రతిపక్ష నాయకులు ఉండి అంతకుముందైనా మొత్తం దేశమంతా కాలినడకన తిరిగి దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలు ఏ విధంగా బతుకుతున్నారు, వాళ్ళ జీవన శైలి ఏంటిది, వారికి మనం ఏం చేస్తే మనం రుణం తీర్చుకుంటామనేటువంటి ఉద్దేశంతో ఆయన ఎన్నో సంస్కరణలకు తెరలేపినటువంటి గొప్ప నాయకులు రాహుల్ గాంధీ గారు. ఈరోజు కుల గణన కేంద్ర ప్రభుత్వం చేస్తున్నది అంటే అది మొట్టమొదటిసారిగా మరి రాహుల్ గాంధీ గారు లేవనెత్తి భారత్ జోడో యాత్రలో ఎవరు ఎంత ఉంటే అంత వారికి చెందాలనేటువంటి సంకల్పంతో చేసినటువంటి పాదయాత్రలో ఈరోజు ఆయన చేసిన ప్రతిపాదనలే కేంద్ర ప్రభుత్వం అవలంబించే కార్యక్రమాలు చేస్తున్నది అని అంటే దేశ ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాలలో ముందుంటారు మన ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు. వారికి అన్ని విధాల ఆ దేవుడు రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతో మరి దేశం మొత్తం ఆయన వైపు చూసి తప్పకుండా వచ్చే ఎన్నికలలో ప్రధానమంత్రి కావాలని చెప్పి ఆకాంక్షిస్తూ వేములవాడ అర్బన్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరొక్కసారి వారికి రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అర్బన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షతన రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర ప్రారంభించి రైతుల సమస్యలు కావచ్చు, విద్యార్థుల సమస్యలు కావచ్చు, ఉద్యోగుల సమస్యలు కావచ్చు, భారత్ జోడో యాత్రలో వీరి సమస్యలన్నీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తీరుస్తామని మాటిచ్చుకుంటూ తిరగడం జరిగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ రిజర్వేషన్ కావచ్చు, ఎస్సీ వర్గీకరణ కావచ్చు, అలాగే నియోజకవర్గానికి వస్తే మా ప్రియతమ నాయకులు ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఓన్లీ అర్బన్ మండలంలోనే 400 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి మన మండలం అర్బన్ మండలానికి 400 ఇండ్లు మంజూరు చేసినందుకు ఇప్పుడు మొదటి విడతగా వారికి అభినందనలు, ఎమ్మెల్యే గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అర్బన్ మండలం తరపున కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల పార్టీ. దయచేసి గ్రామాలలో చూస్తే 80% మించు ఇండ్లల్లో కరెంటు బిల్లు కడతలేరు. ప్రతి నెల 1200, 1500 వచ్చే కరెంటు బిల్లును ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి నెల పింఛన్ లెక్క కరెంటు బిల్లు మాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అలాగే మా ప్రియతమ నాయకులు ఆదిశీనన్నది. అలాగే మహిళా సోదరులకు బస్సు ఫ్రీ పెట్టినాం, 500కు సిలిండర్లు పెట్టినాం, సన్న బియ్యం పెట్టినాం. కొందరు అంటా ఉంటారు ఎక్కడో కొందరు ప్రభుత్వం ఏం చేస్తుందని. ఇవన్నీ కనిపిస్తలేవా? ప్రజలల్లా కాంగ్రెస్ పార్టీకి ఆదరణ పెరుగుతుంటేనే కొందరు పని కల్పించుకొని విమర్శలు చేస్తూ ఉన్నారు. దయచేసి ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎమ్మెల్యే గారికి మద్దతుగా నిలుస్తున్నారు కాబట్టి ఈ విమర్శలు వస్తూ ఉన్నాయి. వాటి ఆ విమర్శలను మనం పట్టించుకోకుండా ప్రజల పక్షాన ఉండి ప్రజలకు మంచి చేసే విధంగా ముందుకు సాగుతున్నందుకు అలాగే మరొక్కసారి అర్బన్ మండలం తరపున ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
వేములవాడ మండల అర్బన్ అధ్యక్షుడు పిలికనగా కనకన్న గారి ఆధ్వర్యంలో మరియు మా వేములవాడ శాసనసభ్యులు డైనమిక్ లీడర్ ఆశీర్వన్న గారి ఆదేశంతో కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నాం. వారు ప్రధానమంత్రి అయి దేశానికి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం.
అర్బన్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను నిర్వహించుకోవడం జరిగింది. ఇట్లాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకొని భారతదేశానికి కాబోయే ప్రధానమంత్రి ఈ రోజున రాహుల్ గాంధీ గారు చేసినటువంటి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా చేసినటువంటి పాదయాత్రలో చేసినటువంటి ఏవైతే విధానాలు ఉన్నాయో అవే ఈ రోజున కేంద్ర ప్రభుత్వం వాటిని ఆదర్శంగా తీసుకుని ఈ రోజున ముందుకు పోతా ఉంది. అట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ రోజున మా రాహుల్ గాంధీ గారి పైన కావచ్చు, మరియు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కావచ్చు, మరియు మా పెద్దలు ఆశీర్ణ గారు మీద కావచ్చు, ఈ రోజున అవాకులు చవాకులు పెడుతున్నారు. 6 గ్యారెంటీల కార్డు పూర్తిగా అంటారు. ఒక్కసారి పూర్తిగా 6 గ్యారెంటీల కార్డును మీరు పూర్తిగా చూడండి. అందులో ఎన్ని హామీలు పెండింగ్ ఉన్నాయో మీరు ఎప్పుడు మా పెద్దలు తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మీరు ఏది కాలే ఏది కాలే అని చెప్పేసి ఎవరు కూడా అనుకోకండి. ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారు. కరెంటు ఫ్రీ వస్తుంది, సన్న బియ్యం వస్తున్నాయి, ఈ రోజున గ్యాస్ ఫ్రీ వస్తుంది, రేషన్ కార్డులు ఈ రోజున 10 ఏళ్ళు పెండింగ్ పడ్డాయి. ఇవాళ రేషన్ కార్డులు కూడా అందరికీ రేషన్ కార్డులు వస్తున్నాయి. 10 ఏళ్ళు రాని వాళ్ళకు కూడా ఇవాళ రేషన్ కార్డు వస్తుంది, బియ్యం తీసుకున్నారు 3 నెలల బియ్యం. అవన్నీ కూడా చూసి ఈ రోజున విమర్శలు చేయొద్దు. దయచేసి మంచిని కోరుకుందాం, మంచిని ఆశిద్దాం. ఈ రోజున రాహుల్ గాంధీ గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
మన ప్రియతమ నేత రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు వేములవాడ అర్బన్ మండలం తరఫున ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా అతను జోడో యాత్ర సందర్భంగా ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను దేశం దృష్టికి తీసుకొచ్చి ఇలా సంస్కరణలు జరిగే విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా రాహుల్ గాంధీ గారు తీసుకొచ్చినటువంటి సంస్కరణల విషయంలో పార్లమెంట్లో మాట్లాడి ప్రజలకి అవసరాలు ఉన్నాయని అతను చెప్పింది ఇలా కేంద్ర ప్రభుత్వం కూడా తీసుకొని ముందుకు పోతున్నందుకు అతను భవిష్యత్తులో మన ఆశాకిరణం, భవిష్యత్తులో మన దేశానికి ఆయన ప్రధానమంత్రి అయితే ప్రజలు కూడా బాగుంటారని ఆశిస్తూ మరొక్కసారి రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలు రాజన్న సిరిసిల్ల జిల్లాలో అంగరంగ వైభవంగా మరియు ఘనంగా నిర్వహించుకోవడం జరిగినది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్దలు ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో ఆదేశాల అనుసారము జిల్లాలో గానే కాకుండా గ్రామాలలో, మండలాలలో ఈరోజు పండగ వాతావరణం నెలకొన్నది. మా యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం, అందరి లక్ష్యం ఒక్కటే, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేయడమే కాంగ్రెస్ ధ్యేయంగా పెట్టుకొని మేము ముందుకు సాగుతున్నాం. అది కూడా పెద్దలు ప్రియతమ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అందరం కలిసికట్టుగా పనిచేస్తూ ముందుకు పోతామని తెలియజేస్తున్నాం. అలాగే పెద్దలు ఆదిశీనన్న గారి ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ కానీ, గ్రామాల్లో కానీ, రూరల్ కానీ వేములవాడకే ఒక వన్నె తీసుకొచ్చిన నాయకుడు ఆదిశీనన్న. గొప్ప గొప్ప కార్యక్రమాలు తీసుకొని ముందుకెళ్తున్నాడు. వేములవాడను ముందుగా అభివృద్ధి పదంలో తీసుకుపోవడానికి ఆయన ఎంతో కృషి చేస్తున్నాడు. అందుకు పెద్దలు ఏఐసీ అధ్యక్షులు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, రేవంత్ రెడ్డి కానీ అందరి ఆధ్వర్యంలో సీనన్నకు తోడ్పాటును అందిస్తూ ముందుకు నడిపిస్తున్నారు. మా యొక్క కాంగ్రెస్ పార్టీ లక్ష్యం ప్రధానమంత్రిగా రాహుల్ గాంధీ గారిని చూడడం, చేయడం, అదే మా ధ్యేయం. అందుకోసమే ముందుకు సాగుతామని కోరుకుంటూ రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్!